నమస్కారం, నా పేరు మధు. గతంలో మనం ఎన్నో వీడియోలు చేశాము. వేదగణిత సారం, ప్రపంచంలో ఉన్నటువంటి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు బిడ్డలకి వేదగణిత శాస్త్రాన్ని, సారాన్ని అందించాలన్న సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం లాంచ్ చేశాము. ఇప్పటివరకు 7 ఎపిసోడ్లు అయిపోయినాయి. ఈరోజు మనం చెప్పుకునేది 8వ ఒక ఎపిసోడు. ఈరోజు మనకి 100 లోపు ఉండేటటువంటి ఒక ట్రిక్ నేర్పిస్తాను. దానికి సంబంధించింది మీరు ఆలోచన చేసుకోండి ఎలా ఉంటుంది. నిన్న ఎపిసోడ్లో మనము మల్టిప్లికేషన్లో భాగంగా బేస్ 10 తీసుకున్నాం, బేస్ 100, బేస్ 1000. దాంట్లో 2 మైనస్లు వాడాము, 2 ప్లస్లు వాడాము. ఈరోజు కాంబినేషన్ ఏంటంటే మైనస్ ఇంటూ ప్లస్కుంటే ఎలా చేయాలనేది చెప్తాను. ఈ క్లాసు శ్రద్ధగా వినండి. నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఆలోచించండి. మనం డైరెక్ట్ క్లాస్లోకి వెళ్దాం. చూడండి, ఇప్పుడు మనకి mathematical operation minus multiplied by minus is equal to plus. నిన్న మనం చేసాం ఆపరేషన్. నెక్స్ట్ ఏంటంటే plus multiplied by plus is equal to plus. Yesterday క్లాస్లో మనం ఎపిసోడ్ 7లో దీని గురించి చెప్పాం. ఇప్పుడు ఏంటంటే మనం minus multiplied by plus is equal to minus, ఇది మ్యాథమెటికల్ ఫంక్షన్. నెక్స్ట్ ఏంటంటే plus multiplied by minus is equal to minus. ఇది మనకి అర్థమైతే ఇప్పుడు మనం చేసేటటువంటి ఆపరేషన్ మనకు అర్థమవుతుంది. Plus multiplied minus multiplied by minus is equal to plus, plus multiplied by plus is equal to plus, minus multiplied by plus is equal to minus, plus multiplied by minus is equal to minus. ఇది ఫంక్షన్. ఈ ఫంక్షన్లో ఎపిసోడ్ 7లో మనం ఈ పై రెండు చెప్పేసాం మనం. టుడే డిస్కషన్ క్లాస్ ఈ పార్ట్ 8లో, ఎపిసోడ్ 8లో ఈ రెండు క్లాసుల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డైరెక్ట్ మనం లెక్కలోకి వెళ్దాం. ఫస్ట్ బేస్. ఈ బేస్ అనేది 10, 100, 1000. ఇట్లా మనం బేస్ అనేది ఎంత దూరమైనా తీసుకుపోవచ్చు. 10,000, 1 lakh, ఇట్లా పెద్ద పెద్ద లెసన్లు చెప్పేటప్పుడు చెప్తాను. ప్రస్తుతానికి 1000 వరకు 10,000, 1 lakh, 10 lakh, 1 crore అది చేయొచ్చు. సరే, గో టు the class. ఇప్పుడు ఒక క్వశ్చన్ తీసుకుందాం. క్వశ్చన్ నెంబర్ ఒక క్వశ్చన్ తీసుకుందాం. ఏం తీసుకుందాము? నేను చెప్పాను క్వశ్చన్లు మనకు మనమే తయారు చేసుకోవాలి కాబట్టి ఎవరో క్వశ్చన్లు తయారు చేయరు. మన క్లాస్లో మనమే క్వశ్చన్లు తయారు చేసుకోవాలి. ముందు రాసుకోండి. రాసుకునేటప్పుడు ఏం రాసుకోవాలా? నెంబర్లు వేసుకోండి. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 9 ఇట్లా నెంబర్ని ఈ 10 నెంబర్లు రాసుకోండి. రాసుకున్నాక టేక్ ఎనీ 2 నెంబర్స్ తీసుకోండి. ఫస్ట్ ఇప్పుడు మనం ఏంది క్లాసులోకి దేనికి వెళ్తున్నాం, మనం ఈరోజు ఇక్కడ తీసుకుంటున్నాం. సో ఈ రెండు ఆపరేషన్స్ చేస్తున్నాం కాబట్టి ఈ రెండింటికి సంబంధించి 2 ప్రాబ్లమ్స్ చేస్తాను చూడండి. ఇప్పుడు టేక్ 9 నెంబర్ తీసుకోండి. ఇప్పుడు ఈ 9 నెంబరు ఇక్కడ 10 కంటే ఎక్కువ ఉండే నెంబర్ తీసుకోవాలి, 10 కంటే తక్కువ ఉండే నెంబర్ తీసుకోవాలి. ఇప్పుడు 10 కంటే ఎక్కువ ఉండే నెంబర్ని డబల్ డిజిట్ నెంబర్ ఉంటుంది, 12. టేక్ 12 తీసుకుందాం. ఇప్పుడు 12 తీసుకున్నాం. మన సైన్ ఏంది? మల్టిప్లైడ్. ఇప్పుడు 10కి ఇక్కడ ఉన్నటువంటి ఈ బేస్, ఈ 10కి ఇది ఎంత తక్కువ ఉంది? ఒక్కటి తక్కువ ఉంది, -1. ఓకే, అమ్మా రైట్. నెక్స్ట్ ఇది 10కి ఎంత ఎక్కువ ఉంది? +2. ఇక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. ఇది అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక లెక్క స్లోగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ 9 దీన్ని చూస్తుంది, ఈ 12 వచ్చి దీన్ని చూస్తుంది. ఊర్ధ్వముఖంగా చూసుకోండి. పైకి 12 వచ్చి -1 చూస్తుంది, 9 వచ్చి +2 చూస్తుంది. కాబట్టి మీరు అటు తీసుకున్న ఒకటే, ఇటు తీసుకున్న ఒకటే. ఇక్కడ 9 నుంచి +2 చేసుకునే బదులు ఇక్కడ -1 ఉంది. 12 -1, 12లో -1 తీస్తే ఎంత అవుద్ది? 11. సో డైరెక్ట్గా రాసేయండి 11. ఓకే, అయిపోయింది. బేస్ 10లో ఒకటే 0 ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక్క నెంబరే వస్తుంది. సో ఆ నెంబర్ ఏంటో చూద్దాం. దీన్ని ఏం చేయాలంటే ఇట్లా మల్టిప్లికేషన్ చేయండి. 1 into 2, ఇక్కడ సైన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ మైనస్ ఉంది, మల్టిప్లికేషన్ సింబల్ ఉంది, ప్లస్ ఉంది. అప్పుడు minus multiplied by plus is equal to ఏమవుద్ది అన్నాను? మైనస్. ఓకే, 1 into 2 ఏమవుద్ది? 2 అవుద్ది. సో ఇక్కడ ఏం చేయాలా? -2ని సబ్ట్రాక్ట్ చేయాలా. యాజ్ it ఈజ్గా ఇక్కడ 0 రాసేయండి. ఇప్పుడు -2ని సబ్ట్రాక్ట్ చేయండి, -2 సబ్ట్రాక్ట్ చేయండి. ఏమవుతుంది ఇక్కడ మనకు చూడండి, 1, ఇక్కడ 1 యాజ్ it ఈజ్గా దింపేయండి. 1 యాజ్ it ఈజ్గా దింపండి. -2, ఇక్కడ పెద్ద నెంబరు, ఇక్కడ చిన్న నెంబరు, ఇక్కడ పెద్ద నెంబర్ ఉంది, అంటే ఇక్కడ మైనస్ సైన్ ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకొని దీని ముందున్నది ఏం చెప్పాను? గత క్లాసులో చెప్పాను. గత క్లాసులో ఏం చెప్పాను నేను? ఒకటికి ముందుండే నెంబర్ రాయాలా. ఇప్పుడు దీన్ని కట్ చేయండి, దీనికి ముందుండే నెంబర్ 0. ఓకే, అయిపోయిందా? లాస్ట్ 0 నుంచి 2 10లో నుంచి 2 తీస్తే 8. ఓకే, ఆన్సర్ ఏమైంది? 108. ఓకే, ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఇంకొక ప్రాబ్లం చేస్తే మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు చూడండి అగైన్, ఇప్పుడు 8 మల్టిప్లైడ్ బై 13 తీసుకోండి. తీసుకున్నప్పుడు మనకేమవుతుంది? ఇక్కడ బాగా ఆలోచన చేసుకోండి. ఇప్పుడు 10కి ఎంత తక్కువ ఉంది? ఇది -2. ఇది 10కి ఎంత ఎక్కువ ఉంది? +3.
ఓకే, అండర్లైన్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 13ని ఇది చూస్తుంది. ఓకే, లేదంటే 8 దీన్ని చూస్తుంది. చూడండి, ఊర్ధ్వముఖంగా చూడండి, అధోముఖం ఊర్ధ్వముఖం. ఇప్పుడు 13లో -2 తీసేస్తే 13లో సబ్ట్రాక్ట్ -2. ఇప్పుడు ఎంత అయింది ఇది? ఇక్కడ మనకు ఎంత అవుతుంది? 11 అవుతుంది. ఓకే, ఇప్పుడు ఏం చేయాలా? బేస్ 10 కాబట్టి మనం ఏం చేయాలా? దీంట్లో ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేయండి. అప్పుడు ఎంత ఉంది? మైనస్ ప్లస్ మల్టిప్లైడ్ చేసినప్పుడు ఇది మైనస్ సింబల్ 6 వచ్చింది. ఓకే, ఆమె రైట్? -6 వచ్చింది. ఇప్పుడు నేనేం చెప్పాను? 0 రాయండి. ఓకే, ఇక్కడ -6ని సబ్ట్రాక్ట్ చేయండి. -6ని సబ్ట్రాక్ట్ చేస్తే ఏమవుతుంది? ఇక్కడ చూడండి, 104 ఆన్సర్. ఇది రైటా రాంగా? ఇది కూడా చూసుకోండి, మీరు ఒకసారి చెక్ చేసుకుంటే అర్థమైపోద్ది. ఈ విధంగా ఏంటంటే మనం చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. సింగిల్ లైన్లోనే ఆన్సర్ వేస్తారు. కొంచెం ప్రాక్టీస్ ఉంటే సింగిల్ లైన్. నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తుండేది ఎందుకు? మెథడాలజీ అర్థం కావాలని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, లేదంటే సింగిల్ లైన్లోనే అయిపోద్ది. Take another problem. నేను బాగా చెప్పాను, గుర్తుపెట్టుకోండి. Minus multiplied by minus is equal to plus, plus multiplied by plus is equal to plus, minus multiplied by plus is equal to minus, plus multiplied by minus is equal to minus. ఇది గుర్తు పెట్టుకోండి. ఇది గుర్తు పెట్టుకుంటే మనం ఈజీగా. ఇప్పుడు నెంబర్లు రాసేస్తాం చూడండి, 0 1 2 3 4 5 6 7 8 9 అంతే. ఇప్పుడు డబల్ డిజిట్ నెంబర్ తీసుకుంటుండా. మీరు చూడండి, Question number 99 multiplied by 103 is equal answer ఎంత? ఇట్లా చేయాలి. ఇప్పుడు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చూడండి ఎలా ఫాస్ట్గా చేస్తాను. 99, ఇది బేస్ ఎంత? 100, రెండు అంకెల సంఖ్య ఉంది. ఇక్కడ ఇది 100కి దగ్గరగా ఉంది. బేస్ ఎంత? 100లో ఉంది కాబట్టి into 103 that is equal. ఇప్పుడు మనం ఆన్సర్ చేయాలి. దీన్ని ఆన్సర్ చేయాలంటే ఏం చేయాలి మనం? వెరీ సింపుల్గా ఆలోచన చేసుకోండి. 99 99 multiplied 103 minus 1. ఎందుకు? 100కి ఎంత తక్కువ ఉంది? ఒకటి తక్కువ ఉంది. ఇది 100కి ఎంత ఎక్కువ ఉంది? +3 ఉంది.
ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది. కాబట్టి 103లో -1 దీన్ని ఎంత వచ్చింది? 102. డైరెక్ట్ కేసేయండి. ఇప్పుడు బేస్ ఎంత ఇది? 100. బేస్ ఎంత నాన్న? 100. బేస్ ఎంత తీసుకున్నాం? 100. 100లో ఎన్ని సున్నాలు ఉన్నాయి? 2 సున్నాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ 2 అంకెల నెంబర్ వస్తుంది మనకి. ఇక్కడ ఎంత వస్తుంది? 2 అంకెల నెంబర్ వస్తుంది. ఆ 2 అంకెల నెంబర్ని మనం ఇక్కడ వెయ్యాలి. ఇప్పుడు చూడండి, ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి. చేస్తే ఏమైంది? Minus into plus, minus multiplied by plus is equal to minus, so minus. Okay, తర్వాత ఈ మల్టిప్లైడ్ చేస్తే 1 into 3 ఎంత? 3. అంటే -3ని సబ్ట్రాక్ట్ చేయాలి. ఇప్పుడు ఈ రెండు జీరోలు ఇక్కడ పెట్టేసా. దీంట్లో -3 సబ్ట్రాక్ట్ చేయాలి. -3ని మనం ఏం చేయాలా? సబ్ట్రాక్ట్ చేయాలా. ఇప్పుడు ఇది ఆన్సర్ ఎంత అవుతుందో చూడండి, క్లియర్గా చూడండి మీరు. ఇక్కడ 1 యాజ్ it ఈజ్గా దింపండి, 0 యాజ్ it ఈజ్గా రాయండి, 2 యాజ్ it ఈజ్గా రాయండి. ఓకే, ఇక్కడ బాగా ఆలోచన చేసుకోండి. ఇక్కడ 0 ఉంది, కింద కూడా 0 ఉంది. ఇక్కడ మనకేం చేయాలంటే, ఇక్కడ 0 ఉన్నప్పుడు ఇక్కడ 0లో ఎనీ నెంబర్ పోతుందా పోద్దా? మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఇక్కడ దీనికి ఉన్నటువంటి ముందున్న నెంబర్ని కట్ చేయమని చెప్పా. ముందున్న నెంబర్ని ఒక నెంబర్ కట్ చేయండి. కట్ చేస్తే 1 అయిపోయిందా? నెక్స్ట్ 9లో 0 పోతే ఇక్కడ 9. ఓకే, 9లో 0 పోతే 9. తర్వాత ఇక్కడ లాస్ట్ 10లో తీసేయండి. ఈ 10లో 3 పోతే 7. ఫైనల్గా ఆన్సర్ ఏమొచ్చింది? 1 0 9 7. చూసుకోండి ఆన్సర్ ఒకసారి, డైరెక్ట్గా ఆన్సర్ వచ్చేస్తుంది. ఇంకో ప్రాబ్లం చేస్తే మనకి ఈ మెథడ్లో మనకు అర్థమవుద్ది. క్వశ్చన్ నెంబర్ అనదర్ క్వశ్చన్ తీసుకుంటాను చూడండి. Suppose 96 multiplied by 106. Okay, ఇప్పుడు 100కి ఇది ఎంత తక్కువ ఉంది? -4 ఉంది. ఇది 100కి ఎంత ఎక్కువ ఉంది? +6 ఉంది. ఇప్పుడు దీన్ని ఇది చూస్తుంది, దీన్ని దీంట్లో నుంచి అది తీసేయండి, దీన్ని దీంట్లో నుంచి యాడ్ చేయండి. కాబట్టి 106లో -4 పోతే ఎంత? 102. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేయండి. ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేస్తే ఏమవుతుంది మనకి? 6 times 4 -24, minus multiplied by plus ఏమవుతుంది? -24 అవుతుంది. మనకి బేస్ 100 కాబట్టి ఇక్కడ రెండు అంకెల సంఖ్య రావాలా. కాబట్టి మనం ఏం చేయాలా? ఇక్కడ 0, ఇక్కడ 0.
2 పెట్టండి, -24 సబ్ట్రాక్ట్ చేయండి, ఇక్కడ -24. ఇప్పుడు బాగా అబ్జర్వ్, క్లోజ్గా అబ్జర్వ్ చేయండి. 1 యాజ్ టీజ్గా దింపండి, 0 యాజ్ టీజ్గా దింపండి. ఓకే, ఇక్కడ 2 ఉంది, 2ని యాజ్ టీజ్గా దింపేయండి. ఇక్కడ చిన్న నెంబరు, ఇక్కడ పెద్ద నెంబర్ ఉంది. అప్పుడు ఏం చేయమన్నా, దీనికి ముందుండే నెంబర్ రాయమన్నా. రెండుకి ముందుండే నెంబర్ 1, దీన్ని కట్ చేసి ఇక్కడ 1 రాయండి. ఓకే, అర్థమైందా? అప్పుడు 0 నుంచి 9లో నుంచి 2 తీసేయండి. 2 తీస్తే ఎంత అవుతుంది? 9లో నుంచి 2 తీసేస్తే ఎంత అవుతుంది? 7 అవుతుంది. ఓకే, 7 రాశా. ఓకే, లాస్ట్ 10 తీసేయండి. 10లో 4 సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత అవుద్ది? 6 అవుద్ది. So answer 1 0 1 7 6. This is the answer. Very సింపుల్గా వస్తుంది. కొంచెం అలవాటైతే ఇది సింగిల్ లైన్లోనే వేసేటటువంటి ఆన్సర్. ఒక్క ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేయకుండా ఏది రాదు. ప్రాక్టీస్ చేస్తే సింపుల్గా ఆన్సర్ అనేది వస్తుంది. తర్వాత అనదర్ ప్రాబ్లం చూడండి. ఇంకొక క్వశ్చన్ తీసుకుంటున్నా. 92 మల్టిప్లైడ్ బై 108. చూడండి, ఇది ఎంత? 100కి ఎంత తక్కువ ఉంది? ఇది -8 ఉంది. ఇది 100కి ఎంత ఎక్కువ ఉంది? +8 ఉంది. ఓకే, ఇప్పుడు దీని ఆన్సర్ చూడండి. ఇప్పుడు ఏం చేయాలా? ఇది ఇది చూస్తుంది, ఇది ఇది చూస్తుంది. ఇప్పుడు 108లో నుంచి మైనస్ సబ్ట్రాక్ట్ చేయండి, 8 సబ్ట్రాక్ట్ చేయండి, 100 బరాబర్ 100 రాశా. ఇప్పుడు బేస్ 100 కాబట్టి మనం ఏం చేయాలా? రెండు అంకెల నెంబర్ రావాలా ఇక్కడ. కాబట్టి ఇక్కడ 8 times 8 ఎంత అయింది? ఇక్కడ సైన్ ఏముందో చూడండి, plus multiplied by minus multiplied by plus ఏమవుతుంది? మైనస్ అవుతుంది. సో మైనస్ 8 times 8 64. So ఇప్పుడు దాన్ని చూడండి, 2 సున్నాలు పెట్టండి, సబ్ట్రాక్ట్ మైనస్ 64 తీయండి. చూడండి ఎంత వచ్చింది ఇక్కడ. దీంట్లో నుంచి 64 సబ్ట్రాక్ట్ చేయాలి. 64 సబ్ట్రాక్ట్ చేయాలంటే నేను ఏం చెప్పాను గతంలో? ఇలా వచ్చినప్పుడు నేర్పించున్న ప్రీవియస్ క్లాసులు చూడండి. ఒకటికి బిఫోర్ ఉండే నెంబర్ ఏంది? 0. 0 రాసేసేయండి. ఈ సున్నాల నుంచి అన్ని 9లో నుంచి తీయమని చెప్పా. 9లో నుంచి 0 పోతే 9, 9లో నుంచి 0 పోతే 9. ఓకే, 9లో నుంచి 6 పోతే 3, లాస్ట్ 10, 10లో నుంచి 4 పోతే ఎంత అవుతుంది? 6. This is the answer. Very సింపుల్గా వచ్చింది కదా ఆన్సర్. పోతూ ఉంటే సింగిల్ లైన్లో కూడా ఎగిరిపోద్ది. Next again another problem.
Question, take question. 996 multiplied by, అర్థమవుతుందా? బాగా అర్థం చేసుకోండి క్లాసుని. 1 0 0 9. ఇది ఎంత పెద్ద నెంబర్ చూడండి. ఆన్సర్ ఎలా రాబట్టాలి? ఇంత పెద్ద ప్రాబ్లం చేసేటప్పుడు పిల్లోళ్ళు సునాయాసంగా ఎలా చేయాలని నా తపన. 996 నుంచి 996 మల్టిప్లైడ్ బై 1009 ఆన్సర్ ఎంత అంటే పిల్లోళ్ళు చేతులు ఎత్తేస్తారు. కాబట్టి ఈ ఆన్సర్ వెరీ సింపుల్గా నేను తీస్తాను. I apply to base method. తెలుసుకోండి, విజ్ఞానాన్ని నేర్చుకోండి, 10 మందికి పంచదాం. సొల్యూషన్. ఇప్పుడు బేస్ ఎంత? ఇక్కడ బేస్ ఎంత చూడండి. బేస్ వచ్చి 1000. బేస్ అనేది 1000 తీసుకున్నా. 1000లో ఎన్ని సున్నాలు ఉన్నాయి? 3 సున్నాలు ఉన్నాయి. ఎన్ని? 3 ఉన్నాయి. చూడండి ఎలా చేస్తాను, ఎలా అంత సింపుల్గా ఆన్సర్ వస్తుందో. ఇప్పుడు చూడండి, 9 9 6 మల్టిప్లైడ్ 1009. ఇప్పుడు ఇది 1000కి ఎంత తక్కువ ఉందో ఆలోచన చేసుకోండి. 1000కి ఎంత తక్కువ ఉంది? ఇప్పుడు 4 తక్కువ ఉంది. సో ఎంత? -4. ఓకే, నెక్స్ట్ ఇది 1000కి ఎంత ఎక్కువ ఉంది? 9 ఎక్స్ట్రా ఉంది. సో +9, అండర్లైన్. ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేనేమంటున్నాను, ఇది దీన్ని చూస్తుంది, ఇది దీన్ని చూస్తుంది. మీకు నచ్చింది పైనుంచి దీన్నన్నా ప్లస్ కాబట్టి ఎడిషన్ చేయండి, లేదు 1009కి -4 అన్నా సబ్ట్రాక్ట్ చేయండి. ఏది ఈజీగా ఉంటే అది తీసుకోండి, రెండిట్లో ఏదో ఒకటే తీసుకోండి, రెండు తీసుకోవద్దు. ఇప్పుడు 1009లోంచి -4 తీసేయటం ఈజీ కదా, 9లోంచి 4 తీయటం ఈజీ కదా. సో ఇప్పుడు మనకి ఏమవుతుంది ఆన్సరు బాగా చూడండి, 1005. Half of the answer is over. ఇక్కడ ఎన్ని సున్నాలండి? 1 2 3 సున్నాలు ఉన్నాయి. 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలా? 3 అంకెల సంఖ్య వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. 3 అంకెల సంఖ్య వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే పని అవుతుంది. 3 అంకెల సంఖ్య వస్తుంది. చూడండి, నెక్స్ట్ ఆపరేషన్ ఏం చేయాలి మనం? ఇక్కడ ఉంది minus multiplied by plus is equal to ఏమన్నాను? మైనస్ అన్నాను. సో సింపుల్గా మైనస్ చేసేయండి, అయిపోయిందా? Again 9 times 4, what is the answer? 36. 9 tables అయితే పక్కా నేర్చుకోండి. -36. ఇప్పుడు -36ని దాంట్లో సబ్ట్రాక్ట్ చేయాలి. ఇక్కడ ఏం చేయాలా? ఇక్కడ 1000 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి 3 సున్నాలు ఇక్కడ రాసేయండి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలా? -36ని ఇక్కడ తీసేయండి, 36.
ఇప్పుడు చూడండి నెంబర్ ఎలా వేస్తాను. 1 యాజ్ టీజ్గా ఉంది కదా, ఇక్కడ 1 రాసేయండి. 0 ఉంది, 0 రాసేయండి. ఓకే, ఇక్కడ 5 ఉంది కదా, ఈ 5ని యాజ్ టీజ్గా రాయండి. ఓకే, తర్వాత ఇక్కడ 0 ఉంది కదా, 0 కూడా యాజ్ టీజ్గా రాయండి. ఇప్పుడు నీకేంది, ఇక్కడ స్మాల్ నెంబర్, ఇక్కడ బిగ్ నెంబర్ ఉంది, ఇక్కడ డిఫరెన్స్ వచ్చింది. దీని ముందు ఎంత ఉంది నెంబరు? 50 ఉంది. 50ని ఒక అంకె తగ్గించండి. ఇది కట్ చేస్తే 49. ఓకే, అయిపోయిందా? ఇప్పుడు 9లో నుంచి 3 తీసేయండి, 6. ఓకే, 10లో నుంచి 4 తీసేయండి, 4. ఫైనల్గా ఆన్సర్ ఏమొచ్చింది మనకి? 100. This is the answer. Okay, అర్థమైందా? ఇంకో ప్రాబ్లం చేస్తే మీ డౌట్ క్లారిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకొక క్వశ్చన్ చూడండి. ఇప్పుడు 9 9 3 మల్టిప్లైడ్ బై 1006 ఆన్సర్ ఎంత? ఇది మనం తెలుసుకుందాం. ఇది ఆన్సర్ తెలుసుకోవటం మనకి ఇప్పుడు చూద్దాం. సొల్యూషన్ అబ్జర్వ్ చేయండి. 1006 మల్టిప్లైడ్ 9 9 3. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది 1000కి ఎంత ఎక్కువ ఉంది? 6 ఎక్స్ట్రా ఉంది, 6 + 6. ఇది 1000కి ఎంత తక్కువ ఉంది? -7. Am I right? ఇదైతే కరెక్టే కదా. సో ఇప్పుడు నేను చూస్తున్నా, ఇప్పుడు ఏం చేయాలా? ఆపరేషన్ బాగా అర్థం చేసుకోండి. దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దాము? దీంట్లో నుంచి ఇది తీసేయాలా, లేదంటే దీంట్లో నుంచి ఇది ఎడిషన్ చేయాలా? ఎడిషన్ చేయటం ఈజీగా ఉంది కదా మనకి. ఈడ 6 ఉంది, 3 6 9 అవుతుంది కాబట్టి ఎడిషన్ చేసుకోండి. 9 9 9 999 వచ్చింది. అంటే 3 + 6 ఎంత అయింది? ఇక్కడ సబ్ట్రాక్ట్ చేయాలంటే మళ్ళీ ఇదే వస్తుంది. మీ ఇష్టం, ఏరేం చేసుకోండి. ఇప్పుడు బేస్ ఎంత ఇక్కడ? 1000. కాబట్టి 3 అంకెల సంఖ్య మనకు రావాలా. ఎంత రావాలా? 3 అంకెల సంఖ్య మనకు రావాలా. 3 అంకెల సంఖ్య రావాలి కాబట్టి మనకి ఈ జీరోని ఇక్కడ రాసేయండి, 3 సున్నాలు. ఇప్పుడు చూడండి సబ్ట్రాక్ట్ ఎలా చేయాలో చూడండి. ఇక్కడ ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి. ఇక్కడ ఆపరేషన్ ఇంటూ కాబట్టి plus minus plus minus minus కదా, minus 7 times 6 6 times 7 42. Am I right? 42. So minus 42 ఇక్కడ సబ్ట్రాక్ట్ చేయాలి. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, చూడండి ఆన్సర్ ఎలా వస్తుందో.
కేర్ఫుల్గా వాచ్ చేయండి. ఇప్పుడు చూడండి, 9 యాజ్ టీజ్గా రాయండి, ఈ 9 యాజ్ టీజ్గా రాయండి, ఈ 9 కూడా యాజ్ టీజ్గా రాయండి, ఇక్కడ 0 ఉంది యాజ్ టీజ్గా రాయండి. నీకు సమస్య ఇక్కడ వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇక్కడ స్మాల్ నెంబర్, ఇక్కడ బిగ్ నెంబర్ ఉంది. 0 small number, 4 big number. So ఏం చేయాలా? దీని ముందుండే నెంబరు ఒక నెంబర్ తగ్గించండి. ఇక్కడ 90 ఉంది, 90ని డిక్రేజ్ చేయండి. 90ని ఏం చేస్తారు? ఒక్క నెంబర్ తగ్గిస్తే 89 అయింది. 90 కాస్త ఏమైంది? 89 అయింది. సో ఇక్కడ 9లో 4 తీసేయండి. 9లో 4 తీస్తే ఎంత? 5. 5. లాస్ట్లో 10లోంచి 2 సబ్ట్రాక్ట్ చేయండి, 8. యాజ్ టీజ్గా మక్కికి మక్కికి దించండి. ఆన్సర్ అయిపోయింది చూడండి, ఎంత సింపుల్గా ఆన్సర్ వచ్చేసిందో. సో ఇటువంటి కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ మనం చేసుకుంటూ పోవటం వల్ల పిల్లలకి విజ్ఞానాన్ని మనం పంచినోళ్ళం అంటాం, అందించినోళ్ళం అవుతాం. సో ఆలోచన విధానం అనేది మారకుండా మనం ఏమీ చేయలేం. ఓకేనా? You go to another problem. Question number 9 9 9 8 multiplied by 1 0 0 0 9. Answer ఎంత? ఇప్పుడు చెప్పండి తమ్ముళ్ళు, ఇంత పెద్ద నెంబర్ చేయాలంటే ఏంటి? పిల్లలకి మైండ్ బ్లాక్ అయిపోద్ది, పైకి కిందకి తమసి పడతారు. ఇప్పుడు నేను సింపుల్గా చెప్తాను చూడండి. సొల్యూషన్. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 4 నెంబర్లు ఉన్నాయి. ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1 2 3 4 5 ఉన్నాయి. సో ఈ బేస్ వచ్చి 10,000. బేస్ ఎంత నాన్న? 10,000. ఇది బేస్ ఎంత? 10,000. బేస్ ఎంత? 10,000. ఈ బేస్ తీసుకొని నేను ఈ లెక్కన చేస్తాను. ఇప్పుడు చూడండి, 9 9 9 8 multiplied by 1 0 0 0 9. ఇప్పుడు ఏం చేయాలి దాన్ని? ఇప్పుడు ఇది ఎంత తక్కువ ఉంది? 2 తక్కువ ఉంది. సో -2 రాశా. తర్వాత ఇది ఎంత ఎక్కువ ఉంది? +9 ఎక్స్ట్రా ఉంది, రాశా. ఇప్పుడు ఏం చేయాలా? ఆపరేషన్. ఇప్పుడు ఇది దీన్ని చూస్తుంది, ఇది దీన్ని చూస్తుంది. ఏది బెటర్గా ఉంటే అది తీసుకోండి. దీంట్లో 2 తీసేయటం ఈజీ కదా, 7 అయిపోద్ది. 9లో 2 పోతే ఎంత? 7 కదా. రాసేయండి, 1 0 0 0 7 వేసేయండి. హాఫ్ ఆఫ్ the answer వచ్చేసింది. ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ నెంబర్ ఎలా రావాలా? ఇక్కడ ఎన్ని సున్నాలు ఉన్నాయి చూడండి, 10,000లో 4 సున్నాలు ఉన్నాయి. సో ఇక్కడ 4 అంకెల సంఖ్య వస్తుంది. 1 2 3 4, 4 అంకెల సంఖ్య రావాలి. సో మనం ఏం చేద్దాం, సింపుల్గా నేను ఏం చెప్తున్నాను మీకు, 4 సున్నాలు రాసేయండి, మీరు కష్టపడొద్దు.
ఇప్పుడు ఏం చేయాలా? ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది. Minus multiplied by plus is equal to minus అని చెప్పా, అది మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ మనకేమవుతుంది? ఈ రెండు మల్టిప్లై చేయండి. Minus minus multiplied by plus minus 2 times 18, 9 times 2 18. దీన్ని సబ్ట్రాక్ట్ చేయాలి, 18 సబ్ట్రాక్ట్ చేయాలి. 18 మనం ఎలా సబ్ట్రాక్ట్ చేస్తాం? వెరీ సింపుల్గా సబ్ట్రాక్షన్ మెథడ్ నేను చెప్పాను. 1 8 7 చూడండి, ఆలోచన చేసుకోండి. చూడండి ఎలా టాక్టిక్గా చేస్తాను ఇది. ఈ ఒకటిని యాజ్ it ఈజ్గా రాయండి, 0 రాయండి, 0 రాయండి, 0 రాయండి, 7 రాయండి. ఇక్కడ 0 ఉంది కదా, ఈ 0 కూడా రాసేయండి. ఏడ 0 ఉంది, ఆ 0 కూడా రాసేయండి. ఏ ఇబ్బంది లేదు, భయపడబాకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ small number and big number. So ఇక్కడ మనకి 700 అనే ఒక నెంబర్ అవపడుతుంది. దాన్ని ఒక్క నెంబర్ తగ్గించండి. దాన్ని తగ్గించడం వల్ల నీకేమవుద్ది? దీన్ని ఒక్క నెంబర్ కట్ చేసి 699 అవుతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని 9లో ఒకటి తీసేయండి, 9లో ఒక 1 తీసేయండి, 1 సబ్ట్రాక్ట్ చేయండి. 9లో 1 సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత అవుద్ది? 8 అవుద్ది. లాస్ట్ 10లో తీసేయమని చెప్తుండ, 10లో 8 తీస్తే 2 అవుతుంది. ఇప్పుడు ఆన్సర్ చూడండి, 1000. This is the answer. Am I right or wrong? చూసుకోండి, ప్రాబ్లం ఎంత సింపుల్గా లేపేశాను. అత్త సింగిల్ స్టెప్లో మనం ప్రాబ్లం చేసేటటువంటి విధానాలు మనం నేర్చుకోవాలా. కాబట్టి ఈ క్లాస్ ఇంతవరకే. ప్రియమైన విద్యార్థులారా, నా యొక్క ఈ విజ్ఞానాన్ని నేను మా గురువుల దగ్గర నేర్చుకున్నది 10 మందికి పంచాలన్న సదుద్దేశంతో ఈ వేదగణిత సారాన్ని స్టార్ట్ చేశాను. ఏమన్నా తప్పులుంటే మన్నించండి. అసలు నేను చెప్పటమే అర్థం లేదనుకుంటే క్షమించండి. కాబట్టి నేను ఎప్పుడు చెప్తున్నాను, మన తెలుగు నేల తెలివిగల్ల నేల, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ ఇటువంటి జ్ఞానాన్ని పంచాలన్న సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆస్వాదించండి, నేర్చుకోండి. కాబట్టి ఒక చిన్న లైక్ చేయండి, అదేవిధంగా 10 మందికి షేర్ చేయండి. జ్ఞానాన్ని పంచడమే గురువుల యొక్క ఆజ్ఞ. కాబట్టి నా నేర్చుకున్న జ్ఞానాన్ని 10 మందికి పెంచాలని చెప్పి సదుద్దేశంతో ఈ క్లాసులు స్టార్ట్ చేసాను. నిరంతరాయంగా 1000 ఎపిసోడ్లు ఈ క్లాస్ ఉంటుంది, నేర్చుకోండి. ఇది అర్థం కావాలంటే ముందున్న ఎపిసోడ్లు చూడండి. అందువల్ల నేను ఎప్పుడు చెప్తా, సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత, తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సర్గమయ, లోకా సమస్తా సుఖినో భవంతు. ఇది మన ధర్మం. కాబట్టి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని కోరుకునే ఒకే ఒక ధర్మం మన సనాతన ధర్మం. అందువల్ల ఏంటంటే ఆలోచించండి, ఆచరించండి, సత్యం వైపు నిలబడండి, ధర్మాన్ని రక్షించండి.
అందువల్ల విజ్ఞానాన్ని 10 మందికి, నేర్చుకున్న విజ్ఞానాన్ని 10 మందికి పంచండి అనే సదుద్దేశంతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.